మనకి ఆ డెడ్ బాడీ ఒక అమ్మాయి బాడీ నుంచి ఐడెంటిఫై అయింది ఆ ప్రకారంగా పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ మర్డర్ రెజిస్టారెంట్ చేయడం జరిగింది సో దాంట్లో స్పెషల్ ట్రీన్ ఫార్మ్ చేసి మనకు ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఒక షాకింగ్ ప్యాక్స్ మనకు రివీల్ అయింది సో దాంట్లో ఇన్వెస్టిగేషన్ ప్రకారంగా अम्मे की कादर तेल कपिल कुमार सोके अ अतुल अ अतुल की रेनू राय साइन डाकू सेकंड मैरिज నుంచి कविता इज अ वाइफ अम्मा నుంచి रेनू डॉक्टर साई जी डॉक्टर ओका अम्मा పేరు वर्शन हु इज अ पर्सन एंड सेकंड हंसी का सो लास्ट 5 इयर्स నుంచి दिस इज అమ్మాయి కి ఫాదర్ ఉంది సో అతను బెడ్మింటన్ లో ఉన్నాడు సో అప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి భార్య కవిత అండ్ ఇంకా ఇయర్ అతను మధ్యలో వివాహ ఇది సంబంధం స్టార్ట్ అయింది సో ఆ ప్రకారంగా ఇద్దరు మధ్యలో ఇది స్టార్ట్ అయిన తర్వాత ఫ్యామిలీ మెంబెర్స్ నుంచి దాంట్లో అపోజిషన్ చేయడం జరిగింది సో ఆ ప్రకారంగా ఇద్దరు డిసైడ్ చేశారు దట్ ఈ ఫాదర్ కి ఎవరైనా ఉన్నారు అతను మర్డర్ చేయాలి సో ఆ కోసం ట్వంటీ ఫిఫ్త్ సిక్స్ రోజు ట్వంటీ ఫిఫ్త్ జీరో రోజు ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ కి ఇద్దరు కలిసి ఇది కవిత ఇద్దరు పేరెంట్స్ హస్బెండ్ ఉన్నారు అతనికి లేక్స్ పట్టుకోడం జరిగింది తర్వాత రాజ్ కుమార్ అతనికి మౌత్ నుంచి మర్డర్ చేయడం జరిగింది అప్పుడు మాత్రమే ఇది అందరికి చెప్పారు దాట్ బికాస్ ఆఫ్ ప్యారెంట్స్ ఏదైనా హార్ట్ అటాక్ వచ్చి నేషనల్ డెత్ అయింది ఆ ప్రకారం చెప్పడం జరిగింది సో అప్పుడు పోలీసులో రిజిస్టర్ కాలేదు పోలీసు రాలేదు అప్పుడు ఇది నేషనల్ డెత్ కింద ఇది క్రిమినేషన్ కూడా అయింది అయిన తర్వాత ఈ ఎవరైనా డిసీజ్ డాటర్స్ హరిషిని ఆ వర్షిని అది అపోజ్ చేయడం స్టార్ట్ చేయలేదు అప్పుడు మళ్ళీ ఇద్దరు డిసైడ్ చేశారు ఈ వర్షిని ఉంటే మనకి ఇంకా ప్రాబ్లం అవుతుంది సో ఆ కోసం డిసైడ్ చేసి అమ్మాయికి కూడా స్టాండ్ చేసి ఈ చిట్ లో విలేజ్ లో అక్కడ ఇది మర్డర్ చేయడం జరిగింది మర్డర్ చేసిన తర్వాత ఇద్దరు ఒక బ్యాగ్ లో సాంక్ లో ఇది బాడీ పెట్టుకుని ఇది బుషెస్ లో ఇంటూ ఇంటో బిహైండ్ అది బుషెస్ లో ఇది పెట్టడం జరిగింది ఆ తర్వాత రెండు డేస్ తర్వాత మళ్ళీ ఇది అవుట్ సైడ్ ఆఫ్ విలేజెస్ లో మళ్ళీ ఇది బాడీ అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది కానీ అప్పుడు ఇది కొంచెం సిమెంట్ రావడానికి స్టార్ట్ అయిన తర్వాత ఇంత చేశాను ఇది బాడీ షీట్ చేయాలి సో అప్పుడు ఇది రాజ్ కుమార్ ఒక ప్రాపర్గా ప్లానింగ్ చేసి యూట్యూబ్ పైన కొన్ని మూవీస్ కూడా చూశాను సో బ్లాక్ మెజిన్ ఎట్లా చేస్తాను ఎట్లా ఏమేం చేయాలి ఆ విషయం ఇది మొత్తం ప్లానింగ్ చేసి అతను ఈ డెడ్ బాడీ అక్కడ నుంచి ఈ టీవీఎస్ ఎక్స్ బైక్ పైన తీసుకొని అక్కడ నుంచి కమలాకు ఎక్స్పోర్ట్ దగ్గర వర్షిని డెడ్ బాడీ షిఫ్ట్ చేయడం జరిగింది అక్కడ ఇది కుంభం తర్వాత ఇంకా ఇది పెట్టి ఒక బ్లాక్ మ్యాజిక్ గా ఇది చేయడం జరిగింది ఆ ప్రకారంగా ఒక ప్లానింగ్ అర్థం చేశారు కానీ మన గోపాలరెడ్డి డిస్టిక్ నుంచి ప్రాపర్ గా ఇన్వెస్టిగేట్ చేసి ది ఐడెంటిఫైడ్ యాక్టివ్ పర్సన్ సో దాంట్లో మనము కాట్రా పోలీస్ స్టేషన్ లో ఇది వర్షిని మర్డర్ కేసు మర్డర్ కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది అండ్ సేమ్ టైమ్ చిట్యాల్ బిఎస్ కూడా ఇది మదర్ గురించి ఇంకా సెకండ్ మర్డర్ కేస్ చేయడం జరిగింది సో దిస్ టూ పీపుల్ మెటోరియల్స్ గా ఒక సెన్సేషనల్ గా లాస్ట్ టూ మంత్స్ లో రెండు మర్డర్ చేయడం జరిగింది ఒక ఫ్యామిలీలో మాత్రమే సో ఆ ప్రకారంగా మన పోలీస్ నుంచి కూడా గట్టిగా ఒక ఇన్వెస్టిగేషన్ మనం చేస్తున్నాము మొత్తం సైంటిఫిక్ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి వీఆర్ ఎన్షూరింగ్ దాట్ ఇద్దరికి మాక్సిమం గా పనిష్మెంట్ ఇది రావాలి అండ్ కన్విక్షన్ రావాలి ఆ కోసం ప్రయత్నం చేస్తాం